హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, నిన్న నేను కొల్లూరులోని డబుల్ బెడ్రూమ్ ఇళ్ల దగ్గరికి వెళ్ళి వస్తుంటే మధ్యలో నాకు ఈ సైకిల్ ట్రాక్ అయితే కనిపించింది అనమాట. ఈ సైకిల్ ట్రాక్ని చూడగా నేను ఫస్ట్ ఘాట్ రోడ్ ఏమో అని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఎందుకంటే తిరుమల వెళ్ళేటప్పుడు కూడా ఘాట్ రోడ్లో ఇలాంటి రేకుల షెడ్డే కనిపిస్తూ ఉంటుంది మనకి. చూడ్డానికి ఇది రేకుల షెడ్ లాగా ఉన్నా కూడా ఇది రేకుల షెడ్ అయితే కాదండి. పైన మొత్తం అంతా కూడా సోలార్తో ప్యానల్స్ అయితే ఏర్పాటు చేశారనమాట. అంటే ఇక్కడ కరెంటుని ఉత్పత్తి చేస్తూ ఉన్నారనమాట. సో మొత్తం అందరూ కూడా ఇక్కడైతే సైకిల్ తొక్కుతూ ఉన్నారనమాట. ఫ్రెండ్స్, దాదాపు కొన్ని కిలోమీటర్ల మేర ఇక్కడ సైకిల్ ట్రాక్ అయితే ఏర్పాటు చేసిందనమాట తెలంగాణ ప్రభుత్వము. సో ఎవరైతే వృద్ధులు అలాగే చిన్నపిల్లలు ఉంటారో అటువంటి వాళ్ళు సాయంత్రం పూట ఉదయం కూడా ఇక్కడ సైకిల్ అయితే తొక్కుతూ ఉన్నారనమాట. సో ఎవరైతే కొల్లూరు మరియు ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో సైకిల్ వాకింగ్ సైకిల్ తొక్కుకోవాలని చెప్పేసి అనుకుంటారో అటువంటి వాళ్ళు ఇక్కడికి వచ్చేసి సైకిల్ తొక్కుకోవచ్చు అనమాట. దీనికోసం ఎటువంటి డబ్బులు కూడా మనం చెల్లించాల్సిన పని అయితే ఏమీ లేదనమాట. మొత్తం ఫ్రీగానే ఇక్కడ సైకిల్ అయితే తొక్కుకోవచ్చు అనమాట. సో సైకిల్ తొక్కేటప్పుడు పెద్ద పెద్ద బళ్ళు అవి మనం సైకిల్ తొక్కే మధ్యలోకి రాకుండా సైకిళ్ళు పార్కులోకి ఎంటర్ అయ్యే ముందుగానే ఇక్కడ చిన్న చిన్న సిమెంట్ దిమ్మలు లాంటివి ఏర్పాటు చేశారనమాట. సో ఎవరైతే సైకిల్ తొక్కుకోవాలనుకుంటారో అటువంటి వాళ్ళకు మాత్రమే ప్రవేశం అయితే ఉంటుందన్నమాట. చిన్న చిన్న సైకిల్స్ మాత్రమే లోపలికి వెళ్ళేలాగా ఒక సిమెంట్ దిబ్బను కూడా ఇక్కడ ఏర్పాటు చేసిందనమాట ప్రభుత్వము. సో ఎవరైతే మనకి సైకిల్ తొక్కాలని చెప్పేసి అనుకుంటారో అటువంటి వాళ్ళ కోసం మధ్య మధ్యలో వాటర్ కూడా ఏర్పాటు చేశారనమాట. అంటే డ్రింకింగ్ వాటర్ అయితే కాదనమాట, కాళ్ళు చేతులు కడుక్కోవడానికి ఇక్కడ వాటర్ కూడా ఉందన్నమాట. సో డ్రింకింగ్ వాటర్ కూడా ఏర్పాటు చేస్తే ఇంకా బాగుండేది. సో చుట్టుపక్కల లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ కూడా ఇక్కడ పూల మొక్కలు అయితే ఏర్పాటు చేశారనమాట. అంతేకాదు రేకుల షెడ్ల కింద మనకి ఒక లైన్ కూడా వేయడం జరిగిందనమాట. అంటే వెళ్ళేవాడికి ఒక లైను, వచ్చేవాడికి ఒక లైన్ అనమాట. సో మీలో ఎవరైనా సరే ఈ సైకిల్ ట్రాక్ పైకి వెళ్ళి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ సైకిల్ ట్రాక్ అనేది ఎలా అనిపించిందో అది కూడా కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు తప్పకుండా చిన్న లైక్ అయితే వేయండి. లైక్ చేయడమే కాదు, తప్పకుండా ఎవరైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారో అటువంటి వాళ్ళు కూడా షేర్ చేయండి.